అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వివాహితపై గ్యాంగ్ రేప్ కు పాల్పడ్డ కేసులో ఇద్దరు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపిన సీఐ సత్యనారాయణ. రాయచోటి ఘటనలో హిందువులపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తేయాలి. మదనపల్లిలో వీహెచ్పీ ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ. సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్ కు వినతి పత్రం సమర్పణ. విద్యార్థులు, నిరుద్యోగుల జీవితాలతో కూటమి సర్కార్ చెలగాటం. రేపు వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో యువత పోరు బాట గోడ పత్రికలను ఆవిష్కరించిన ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్. కనుమలో గంగమ్మ తిరునాళ్లను విజయవంతం చేయండి. పదిహేనవ శనివారం రాత్రి తిరునాళ, పదహారు ఆదివారం పగలు తిరునాళ భక్తులు వేలాదిగా తరలి రావాలని పిలుపునిచ్చిన బసినికొండ భక్తాదులు.
నిమ్మలపల్లె మండలంలో వివాహితపై గ్యాంగ్ రేప్ కేసులో ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసిన సిఐ సత్యనారాయణ.
ప్రపంచ మహిళా దినోత్సవం రోజున జరిగిన వివాహిత అత్యాచారం ఘటన ఐదు రోజుల నుంచి తీవ్ర కలకలం రేపుతోంది. నిమ్మనపల్లి మండలంలో వివాహిత నోటిలో గుడ్డలు కుక్కి కేకలు వేయకుండా అత్యాచారం చేసిన నిందితులను సీఐ సత్యనారాయణ సోమవారం అరెస్టు చేశారు. గ్యాంగ్ రేప్ అనంతరం ఎవరికైనా చెబితే వివాహితను బావిలో తోసివేస్తామని బెదిరించడంతో ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాధితురాలు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నిందితులు నాగేంద్ర, సురేంద్రలను అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు రూరల్ సీఐ సత్యనారాయణ మీడియాతో తెలిపారు.
లేడీని గత నెల ఇరవై ఏడవ తేదీ సాయంత్రం సుమారు ఆరున్నర గంటల సమయంలో ఇద్దరు వ్యక్తులు సురేంద్ర, నాగేంద్ర అన్న వాళ్ళు రోజు ఈ అమ్మాయి నాయనవారిపల్లి నుంచి పాలు సాయంత్రం రమణారెడ్డికి పాలు పోసుకెళ్తంగా చూసి ఈ అమ్మాయిని ఏదో చేయాలన్న ఉద్దేశంతో పాలు పోసిన తర్వాత రిటర్న్లో ఇంటికి దగ్గరలో ఒక వ్యవసాయ భూమిని వెళ్తుండగా వీళ్ళు వెంటబడి ఈ నాగేంద్ర, సురేంద్ర అన్న వాళ్ళు ఇద్దరు అటకాయించి ఆ ఆమెని బలాత్కరించి ఆవిడ్ని మా బలాత్కారంగా చేశారు. ఆ తర్వాత ఈవిడ అరిస్తే ఆ పక్కన ఉన్నటువంటి బావిలో కూడా నేను తోసేసి చంపేస్తామని చెప్పి ఒకరి తర్వాత ఒకరు ఆవిడ చీర ఉన్నట్టయితే ఆ చీరను నోట్లో పెట్టి అరుపులు బయట కనపడకుండా ఆవిడ్ని మానభంగం చేయడం జరిగింది. దాని నిమిత్తం కేసు రీచ్ చేసి దర్యాప్తు చేసి నిన్న మధ్యాహ్నం రెండు గంటలకి మదన మదనపల్లి నిమ్మనపల్లి రోడ్లో హెచ్పి గ్యాస్ గొడవన్ దగ్గర వీళ్ళ మదనపల్లి పోయి మదనపల్లి నుంచి బెంగళూరు పోదామనే ఉద్దేశంతో మాకు రాబడిన నాగేంద్ర, సురేంద్ర సంబంధించిన ముద్దాయిల మీద ఖచ్చితమైన సమాచారం మేరకు అరెస్ట్ చేయడం జరిగింది. విచారణ కూడా అంగీకరించడం జరిగింది. వాళ్ళ దగ్గర బట్టలు గట్ల కూడా వాళ్ళు ఆ రోజు వేసుకున్న బట్టలు కూడా సీజ్ చేయడం జరిగింది. అవి కూడా ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఫోరెన్సిక్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ పంపించి వారి మీద చట్టపరంగా చర్య తీసుకుంటాము. వాళ్ళు రిమాండ్ పంపిస్తున్నాము. కేసు దర్యాప్తులో ఉంది. అది కూడా చూడటం జరిగింది. గతంలో ఎటువంటి కేసులు లేవు. ఈ కేసులో రాజశ్రీ రాయచోటి అన్నమయ్య జిల్లా మా ఎస్పీ అయినటువంటి విద్యాసాగర్ నాయుడు గారు ఇచ్చినటువంటి సూచనలు సలహాలతోటి డిఎస్పి కొండయ్య నాయుడు గారి పర్యవేక్షణలో కేసు అంతా చాకచక్యం చేయడం జరిగింది. ఈ కేసులో ముద్దాయిలు ఎట్టి పరిస్థితులను తప్పించుకుంటా లేకుండా చట్టపరంగా టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా కూడా అంతా బిల్డప్ చేయడం జరిగింది. కాబట్టి ఇందు మూలంగా మీకు తెలియపరచుకున్నాం.
డీటెయిల్స్ చూస్తే మదనపల్లి గ్రామీణ మండలం బసినికొండ పంచాయతీ పుంగనూరు రోడ్డు కనుమలో గంగమ్మ జాతర ఈ నెల పదిహేనవ తేదీ శనివారం రాత్రి తిరణాల, పదహారవ తేదీ ఆదివారం పగల తిరణాల అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని భక్తాదులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని పిలుపునిచ్చారు.
బసినికొండ గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని నిర్వాహకులు తెలిపారు. బళ్ళారి డ్రమ్స్, కేరళ వాయిద్యాలు, గెరిగి డాన్స్, కీలు గుర్రాలు, చాందిని బండ్లు, డాన్స్ రెడ్డప్ప కళాబృందంచే ఆర్కెస్ట్రా అత్యంత వైభవంగా జాతరలో సందడి చేయనున్నారని, శనివారం ఆదివారం అన్న సంతర్పణ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. సోమవారం ఆలయం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల ఎండోమెంట్ ఉద్యోగులు అంకన్న, రాజశేఖర్లతో పాటు బసినికొండ గ్రామస్తులు సీతక్క యుగంధర్, గుట్టా రమణ, మండి వెంకటరమణ, విక్రమ్, మంచూరు గురుమూర్తి, నక్కింటి నారాయణ, దాసరి ప్రసాద్, కార్తీక్, బొగ్గుల నరసింహులు, మురహరి, ఆలయ అర్చకులు రాగిపిండి వెంకటరమణ, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి పట్టణ భక్తాదులకు, బసినికొండ గ్రామ ప్రజలకు, అలాగే రామచర్లపల్లి, గంగన్నగారిపల్లి భక్తాదులందరికీ నమస్కారము. ఈ నెల పదహైదవ తేదీ, పదహారవ తేదీ శ్రీ కనుమల గంగమ్మ జాతర అత్యంత వైభవంగా మదనపల్లి ఎమ్మెల్యే గారు శ్రీ షాజహాన్ బాషా గారి సహాయ సహకారములతో, వారి సూచనలతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. పదహైదవ తేదీ శనివారం రాత్రి రాత్రి తిరునాల. ఈ సందర్భంగా గతంలో కంటే ఈసారి కొత్తదనంతో కీలు గుర్రాలు, తర్వాత కేరళ డ్రమ్స్, గిరిగెలు వాయిద్యాలతో, బల్లా డ్రమ్స్తో రాత్రి తిరునాళ్ళ జరుగుతుంది. అలాగే ఆదివారం పదహారవ తేదీ ఉదయం రాత్రి అమ్మవారికి ఈ బోనాలు సమర్పించే వాళ్ళు, ఆ తర్వాత మిగతా కార్యక్రమాలు జరిగిన తర్వాత సాయంత్రం ఉట్ల తిరునాళ్ళు జరుగుతుంది. కాబట్టి చుట్టుపక్కల గ్రామ ప్రజలు, గమ్మ గంగమ్మ గారి భక్తాదులందరూ అమ్మవారిని దర్శనం చేసుకొని వారి యొక్క మొక్కులు తీసుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
బసినికొండ గ్రామ భక్తాదులందరికీ మనవి.
మదన మన మదనపల్లి భక్తాదులు, బసినికొండ గ్రామ భక్తాదులు అందరికీ మనవి. శ్రీ కనుమలో గంగమ్మ పుంగనూరు రోడ్డు తిరునాల ఈ శనివారం పదహైదవ తేదీ రాత్రి తిరునాల, ఆదివారం పదహారవ తేదీ పగలు తిరునాల జరిగేది పెద్దలు నిర్ణయించినారు. దీనికి మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఇంతవరకు ఎన్నడూ జరగనట్టుగా తిరునాళ్ళ జరిపించాలని ఇక్కడ భక్తాదులందరూ సమావేశమైనాము. ఈసారి ప్రత్యేకంగా డ్యాన్స్ ప్రోగ్రాంలు కానీ, ఆర్కెస్ట్రాలు కానీ, కళ్ళ కేరళ డ్రమ్స్ కానీ, బళ్ళారి డ్రమ్స్ కానీ, కీలు గుర్రాలు, గెరిగి డాన్సు, చెక్క భజన, పిల్లంగ కట్లు అన్ని బృందాలతో అంగరంగ వైభవంగా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఎమ్మెల్యే గారు అందరికీ చెప్పి ఆఫీసర్లకంతా చేయడానికి ఇక్కడ నిర్ణయించారు. కాబట్టి భక్తులందరూ ఇక్కడికి వచ్చి జయప్రదం చేయాల్సిందిగా ప్రార్థన. ఆ శనివారము అన్నం ప్రసాద వితరణ ఉంటుంది. ఆదివారం పగలు కూడా అన్న ప్రసాద వితరణ ఉంటుంది భక్తులందరికీ. కాబట్టి భక్తులందరూ తిరునాళ్ళలో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
అన్నమయ్య జిల్లా రాయచోటి నందు వీరభద్రస్వామి పార్వేట ఉత్సవంలో భాగంగా హిందువులపై ముస్లింలు చేసిన దాడిని విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండించింది. ఇందులో భాగంగా సోమవారం మదనపల్లి పట్టణంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో చిత్తూరు బస్టాండ్ నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు.
ఈ సందర్భంగా వీహెచ్పీ నాయకులు బండి బాలాజీ, రామ్మోహన్, బీజేపీ నాయకులు వరదారెడ్డి, నారదరెడ్డి, భగవాన్, బండి ఆనంద్, బర్నిపల్లి రవికుమార్, తరిగొండ వెంకటరమణారెడ్డి, వాల్మీకి సంఘ నాయకులు పులి శ్రీనివాసులు, భవానీ, బండి భాను తదితరులు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు మార్చి నాలుగున రాయచోటిలో జరిగిన వీరభద్రస్వామి ఆలయ పార్వేటి ఉత్సవం సందర్భంగా భక్తులు ఊరేగింపు చేస్తుండగా ముస్లింలు హిందువులపై దాడి చేశారన్నారు. అదుపు చేయడంలో పోలీస్ శాఖ ఘోరంగా విఫలమైందని, పక్షపాత ధోరణితో హిందువులపైనే అమానుషంగా లాఠీచార్జ్ చేసి గాయపరిచారని మండిపడింది. హిందువులు వీహెచ్పీ నాయకులపైన కేసులు నమోదు చేయడం విడ్డూరమన్నారు. సున్నితమైన అంశాల విషయంలో పోలీసులు చాకచక్యంగా వ్యవహరించాలని, ఇటువంటి సంఘటనలు మరోసారి పునరావృతం కాకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. వెంటనే కేసులు ఎత్తివేయాలని సబ్ కలెక్టర్ మేఘస్వరూప్, డీఎస్పీ కొండయ్య నాయుడులకు వినతి పత్రం అందజేశారు. దీనిపై సబ్ కలెక్టర్ మాట్లాడుతూ సంఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకొని హిందువులపై కేసులను ఎత్తివేసేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
మదనపల్లి కాన్స్టిట్యూన్సీలో, మదనపల్లి టౌన్లో రాయచోటి వీరభద్రస్వామి యొక్క ఊరేగింపులో మన హిందువులు పాల్గొన్నారు. అక్కడ హిందువులు పాల్గొంటే ఏమి పేరైతే పలకాలో పలకరు, హిందువులు పలకకూడదు. అలాంటి ఆంక్షలకు మనము మనకు స్వతంత్రం ఉంది. మనది భారతదేశం, హిందూ దేశం. మనకు స్వతంత్రాన్ని అడ్డుకునేటువంటి పోలీసు యంత్రాంగాన్ని, మేము ఖండించు భాగంగా మదనపల్లి నుంచి సబ్ కలెక్టర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. అక్కడ ఎవరైతే హిందువులపైన దాడి చేసేటటువంటి సిఐ కానీ ఎస్ఐ కానీ వాళ్ళని పదవిలో సస్పెండ్ కాకుండా ఊస్టిగా చేయాల్సినటువంటిగా కోరుచున్నాం, అందరము కూడా కోరుచున్నాం. అయితే ఇక్కడ ఒకటి చెప్తున్నాం, ఈరోజే భారతదేశాన్ని ఎవరైతే హిందువులపై దాడి చేస్తున్నారో రేపటి నుంచినే మీరు తీసుకోండి భారతదేశాన్ని పరిపాలించడానికి. డెబ్బై సంవత్సరాలు కాంగ్రెస్ వెనకాల ఉండి పరిపాలించి ఏం జరిగిందో, పది సంవత్సరాలుగా బీజేపీ గవర్నమెంట్లో అభివృద్ధి ఏం జరిగింది తేడా తెలుసుకునేటువంటి ఆసన్నమైన స్థలము ఏర్పడింది. ఇప్పుడు ఏంటంటే ప్రతి చిన్నవాళ్ళు అడిగినా, మహిళలు అడిగినా, పురుషులు అడిగినా, యువతలు అడిగినా భారతదేశము ముందుకు వెళ్తుంది, ప్రపంచ దేశాల్లో శాంతిని కోరుకుంటుంది అనేటువంటిది హిందూ ధర్మానికే కట్టుబడి ఉంది. పాలస్తీనా దేశం తీసుకోండి, నిన్న రెండు మూడు రోజుల్లో జరిగినటువంటి సిరియా చట్టము జరి దానికోసమై వెయ్యి మంది చనిపోయారు. ఎక్కడైనా ప్రశాంతంగా జీవించగలిగేటువంటి భాగ్యం లేదు. పాకిస్తాన్ తీసుకో, బంగ్లాదేశ్ తీసుకో, ఈ ఇతర దేశాలు తీసుకో, ఎక్కడా కూడా మీరు పరిపాలించుకోవడానికి చేతగా.
ఒక ఊరేగింపు జరుగుతా అంటే గత వంద వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఊరేగింపు పండగ. ఆ ఊరు పుట్టక ముందే అక్కడ వీర వీరబ్రహ్మేంద్ర వీరభద్రస్వామి దేవాలయం వెలిసింది. అటువంటి దేవాలయానికి సంబంధించినటువంటి ఊరేగింపు జరుగుతా అంటే అక్కడ సాంప్రదాయబద్ధమైనటువంటి మేళ తాళాలతో వెళ్ళేటటువంటి సందర్భంలో అక్కడ పోలీ అక్కడ ఉన్నటువంటి మహమ్మదీయులే కాకుండా అక్కడ పోలీసు వ్యవస్థ సైతం హిందువుల్లో జరిగేటటువంటి ఊరేగింపును అడ్డుకోవడం ఏదైతే ఉందో దీన్ని ఖండిస్తున్నాం. అడ్డుకోవడమే కాదు, అక్కడ ఏదైతే ముందరుండి నాయకత్వం వహించేటటువంటి ఆలయ కమిటీ పైన ఆలయ కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం జరుగుతా అంటే అక్కడ విశ్వ హిందూ పరిషత్తు ఆర్ఎస్ఎస్ పదాలను వాడినందును ఈ రోజు అక్కడ ఉన్నటువంటి ఎస్పీ కావచ్చు, సిఐ కావచ్చు వ్యవహరించిన తీరును కూడా ఖండిస్తున్నాం. ఈరోజు ఆ దానికి నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా నిరసిస్తూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఈ యొక్క మెమరాండం ఇచ్చేటటువంటి కార్యక్రమం ఉంది. హిందువులకు న్యాయం జరగాలనేసిందును ఈ రోజు అన్ని అందరి యొక్క కలెక్టర్లను, సబ్ కలెక్టర్లకు కూడా ఈ రోజు వినతిపత్రం అందజేయడం జరిగింది. అందులో భాగంగా మదనపల్లిలో కూడా ఈ కార్యక్రమం చేశారు. ఇచ్చేటువంటి సందర్భంలో అక్కడ ఇక్కడ ఉన్నటువంటి డిఎస్పీ గారు, ఇక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారు వారు మాట్లాడుతున్నారు, మీరు మతపరంగా మాట్లాడొద్దండి, ఇక్కడ కొన్న కొంతమంది చేసేటటువంటి వ్యవహారాన్ని మీరు మతం మొత్తానికి చుట్టొద్దని. కానీ ఎక్కడైతే వాళ్ళు ఎక్కువ ఉండేటటువంటి మదనపల్లిలో కావచ్చు, రాయచోట్ల కావచ్చు, కడపలో కావచ్చు, లేదా గుర్రందొరలో కావచ్చు, కదిరిలో కావచ్చు, ఇక్కడ మాత్రమే ఇవాళ యొక్క వ్యవహారాలు.
ఆ టైంలో మట్టికే మేళతాళాలతో వెళ్ళకూడదు, మనం మన పర్సనల్ గా ఒప్పందం అనమాట. ఇంకెప్పుడు కానీ కొట్టకూడదు, మసీదు ముందర కూడా కొట్టకూడదు అనేసి రూల్ లేదు, అది గమనించుకోవాలి. ఇంకోటి చూడండి, మనం అన్ని మతస్థులు వ్యతిరేకించేటంటే వాళ్ళే మన ఆలయాల ముందర పూలు అమ్ముతారు, పండ్లు అమ్ముతారు, ఇది అమ్ముతున్నారు. మనం అబ్జెక్షన్ అదే వాళ్ళు ఆ పూలతోనే రాళ్ళలాగా చేసి మన శోభాయాత్ర ప్రతి ఒక్క శోభాయాత్ర మీద రాళ్ళ దాడి అన్ని చేస్తున్నారు. ఇన్ని దాడులు జరుగుతున్నా కూడా పోలీస్ యంత్రాంగమనే కాదు, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఎవరు కానీ మన మీద ఇది చేయడం లేదనమాట. ఎందుకు హిందూయిజం మీద జరుగుతా ఉంది? మనం భారతదేశంలో ఉన్నామా, పాకిస్తాన్ ఉన్నామా, బంగ్లాదేశ్ ఉన్నామా అని రోజు రోజుకి మనమే ప్రశ్నించుకున్నాం. ఎలా అయిపోతుందంటే స్కూళ్ళలో పిల్లలు కూడా ఇప్పుడు బొట్టు పెట్టుకోవడానికి ఆలోచించే పరిస్థితి వచ్చింది. మన మదనపల్లిలో కూడా చాలా స్కూళ్ళలో, బయట స్కూళ్ళలో బొట్టు పెట్టుకోకూడదు, అయ్యప్ప స్వామి మాలేస్తే ఒక స్కూల్లో ఏమంటే వాడిని సిక్ రూమ్ లో పోయి కూర్చోబెట్టినారు. ఏమన్నా అంటరాంతనం కూడా మాలేసుకోవడం అంటరాంతనమా?
విద్యార్థులు నిరుద్యోగుల జీవితాలతో కూటమి సర్కార్ చెలగాటమాడుతుందని వైఎస్ఆర్సీపీ మదనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త ఎస్ నిసార్ అహ్మద్ ఆరోపించారు.
ఇందులో స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో యువత పోరు కార్యక్రమ గోడ పత్రికలను పార్టీ నాయకులతో కలిసి సోమవారం ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేపు అనగా మార్చి నెల పన్నెండవ తేదీ వైసీపీ పార్టీ విద్యార్థులు మరియు నిరుద్యోగుల పక్షాన నిలుస్తూ విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి చంద్రబాబు సర్కారుపై నిరసన గళాన్ని తెలుపుతూ సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేయనున్నట్లు తెలిపారు. మా ప్రధాన డిమాండ్లు ఏమనగా ఐదు త్రైమాసికాలుగా ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన కింద ఇవ్వాల్సిన నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయల బకాయిలను తక్షణమే విడుదల చేయాలని, ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయల భృతి ఇవ్వాలని మరియు కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రయత్నాలను ఉపసంహరించుకోవడంతో పాటుగా పేద విద్యార్థులకు వైద్య విద్యను అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ వక్ఫ్ బోర్డు చైర్మన్ ఎస్ఏ కరీముల్లా, కౌన్సిలర్లు పాల్ చంద్రశేఖర్, ఈశ్వర్ నాయక్, నర్రీ బాబాయ్, మహిళా నాయకురాలు బీరంగి రేవతి, శారదారెడ్డి, మేరీ, నాయకులు గువ్వల నాగరాజు రెడ్డి, విఎస్ రెడ్డి, చంద్రమౌళి, అశోక్ రాయల్, చిప్పిలి మల్లికార్జున్ రెడ్డి, మహేష్ బాబు, రాజేష్, హబీబ్, మూడో వార్డు నూర్, హబీబ్, చరణ్ మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేస్తున్న పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి గవర్నమెంట్ ఏది కూడా గవర్నమెంట్ ఫీజు ఫీజు రీయింబర్స్మెంట్ చిన్న చూపు చూసి, యాక్చువల్ చెప్పాలంటే ఫీజు రీయింబర్స్మెంట్ అనేది ఒక ఒక మంచి గిఫ్ట్ జగన్మోహన్ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిందను మనకు పెద్ద మంచి గిఫ్ట్ ఒకటి ఇచ్చి పోయినారు. ఆయన ఏమంటే ఒక ప్రజలకందరికీ ఒక పేదరికం నిర్మూలనకు ఖచ్చితంగా ఎడ్యుకేషన్ విద్యతోనే దాన్ని నిర్మూలించే ఒక కృత నిశ్చయంతో ఆయన వచ్చిందను the fee reimbursement అనేది తీసుకుని వచ్చినారు. అదేవిధంగా ఆయన ఆ రోజు తలపెట్టిన ఫీజు రీయింబర్స్మెంట్ వలన చాలా మంది పేద విద్యార్థులందరూ డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యి ఈరోజు యూరోప్, అమెరికా, ఆస్ట్రేలియా అన్ని చోట్ల వాళ్ళు తిరిగి ఈ రోజు వాళ్ళు మంచి మంచి ఎడ్యుకేషన్ చదివి చదివిన తర్వాత ఆడ ఉద్యోగాలు చేసి ఈ రోజు వాళ్ళు విలేజెస్ ఎక్కడ పోయినా మంచి మంచి కాలేజ్, మంచి మంచి ఇండ్లు కానీ అన్ని రకాలుగా వాళ్ళ జీవితాలన్నీ బాగుపడినాయి. ఈ రకంగా తలపెట్టిన ఈ కార్యక్రమానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చేసిందను ఫీజు రింబర్స్మెంట్ ఐదు త్రైమాసిక ఇది పెండింగ్లు పెట్టేసి దానికి చిన్న చూపు చూస్తూ ఉన్నారు. యాక్చువల్గా వచ్చిందను ఈ రోజు అది లేకపోతే చాలా మంది పేద విద్యార్థులు ఈరోజు రోడ్డున పడే అవకాశం ఉంది. కాలేజీల్లో వాళ్ళకు సర్టిఫికెట్ లేకుండా వాళ్ళకు వచ్చిందను రోడ్డు మీద పడేసి వాళ్ళు రోడ్డు మీద పంపించేస్తున్నారు. వాళ్ళు తిరిగి కూలీలకు పోయే పరిస్థితి వస్తూ ఉంది. ఇన్ని దినాలు ఒక పది పదహైదు సంవత్సరాలుగా తలపెట్టిన ఒక మంచి కార్యక్రమాన్ని ఈ రోజు నేల రాసేస్తా ఉన్నారు. కాబట్టి మేము కోరుకునేది ఒకటి, ఖచ్చితంగా ఫీజు రింబర్స్మెంట్ నుండి త్రైమాసిక బకాయిలన్నీ తీర్చల్లా, ఖచ్చితంగా పేదవాళ్లకు పేద విద్యార్థులకు సహాయం చేయాలా. అదేవిధంగా రెండోది వచ్చిందను మన విలే వీళ్ళకు మన నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి ఇస్తామని కూడా చెప్పినారు. పదహైదు మూడు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తాము, ఐదు లక్షల ఉద్యోగాలు ఇస్తాము, లేని పక్షంలో మూడు వేల రూపాయలు వృత్తి ఇస్తామని చెప్పినారు. ఇంతవరకు దాని గురించి ఏమీ లేదు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో కూడా దాని గురించి ఏమీ ప్రస్తావన లేదు. ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో కూడా దాని గురించి ప్రస్తావన లేదు. ఒక్క రూపాయి కూడా దాన్ని కేటాయించలేదు. ఆ రకంగా ప్రతి ఇంటికి ప్రతి మన ఒక నిరుద్యోగికి కనీసం అంటే ఏడు వేల రెండు వందల రూపాయలు డెబ్బై రెండు వేల రూపాయలు బాకీ పడింది ప్రభుత్వం. ఇంతవరకు ఒక రూపాయి కూడా వాళ్ళు చెల్లించింది ఏమీ లేదు. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, నిరుద్యోగ వృత్తి కూడా వాళ్ళకి మీరు చెప్పిన విధంగా నిరుద్యోగ వృత్తి కూడా చేయాలా. అదేవిధంగా మూడోది వచ్చింది మెడికల్ కాలేజెస్ను ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. ఇండిపెండెన్స్ నుండి జగన్మోహన్ రెడ్డి గారు రూలింగ్ వచ్చినప్పుడు కేవలం పదకొండు గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పదిహేడు గవర్నమెంట్ కాలేజ్ మెడికల్ కాలేజెస్ తీసుకుని వచ్చినారు. తీసుకుని వచ్చిన తర్వాత దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల మెడికల్ సీట్లు పెరిగినాయి మనకు. పెరిగిన తర్వాత పెరిగిన తర్వాత చాలా మంది పిల్లలు వచ్చిన వై వైద్య విద్యకు పోయే విధానం ఉండింది. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి మన ప్రియతమ నాయకులు ఎంపీ గారు మిథున్ రెడ్డి గారు.
పుంగనూరు పట్టణంలో కోనేరు వద్ద వెలసిన శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామి ఆలయంలో సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించారు.
సోమవారం ఉదయం ఉత్సవ మూర్తులను ప్రత్యేకంగా అలంకరించి వాహనంపై కొలువుదీర్చి కల్పవృక్ష వాహనంపై శ్రీ రుక్మిణి సత్యభామ సమేత తాండవ శ్రీ కృష్ణుని అవతారంలో మాడ వీధుల్లో మంగళ వాయిద్యాల నడుమ శ్రీవారు విహరిస్తూ భక్తులను కటాక్షించారు. మహిళలు కర్పూర హారతులు పట్టి శ్రీవారిని దర్శించారు. ఈ కార్యక్రమంలో ఆలయ టెంపుల్ ఇన్స్పెక్టర్ మునీంద్రబాబు, ఆలయ అర్చకులు శ్రీనివాసులు, ఆచార్యులు పాల్గొన్నారు.
Madanapalle Institute of Technology and Science కళాశాల నందు మేధో సంపత్తి ఆవిష్కరణ భవిష్యత్తును ఎలా రూపొందిస్తుందో అన్వేషించడానికి అంకితమైన రెండు రోజుల వర్క్ షాప్ ను నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
కళాశాల ప్రాంగణంలో కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary చేతుల మీదుగా ఈవెంట్ పోస్టర్ను ఆవిష్కరించారు. కళాశాలలోని మేధో సంపత్తి ఫెసిలిటేషన్ సెంటర్ వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు ప్రిన్సిపల్ యువరాజ్ అన్నారు. ఈ నెల అనగా మార్చి ఇరవై ఒకటి మరియు ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీలలో కళాశాల ప్రాంగణంలో ఈ వర్క్షాప్ జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నూతన ఆవిష్కరణలు ప్రోత్సహించడం, సృజనాత్మక రచనలను రక్షించడం మరియు సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమలు, స్టార్టప్లు, పరిశోధకులు, మరియు పరిశ్రమ నిపుణులను శక్తివంతం చేయడం లక్ష్యంగా నిర్వహిస్తున్నట్లు, ఈ వర్క్షాప్ భౌగోళిక సూచికలు, ట్రేడ్ మార్కులు, కాపీరైట్లు మరియు పేటెంట్లతో సహా మేధో సంపత్తి హక్కుల యొక్క కీలకమైన అంశాలను ఇందులో నిపుణులు వివరిస్తారని ఆయన అన్నారు. నేటి వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆవిష్కరణల ప్రపంచంలో ఐపీ అవగాహన యొక్క ప్రాముఖ్యత ఎంతైనా ఉందని, ఈ వర్క్షాప్ పాల్గొనే వారికి ఐపీ నిపుణులు, విధాన నిర్ణేతలు మరియు పరిశ్రమ నాయకుల నుండి ప్రత్యేకమైన అంతర్దృష్టులను అందిస్తుందని, అలాగే టెక్నాలజీ షోకేస్లో అత్యాధునిక ఆవిష్కరణలను అన్వేషించే అవకాశాన్ని అందిస్తుందని ఆయన అన్నారు. పరిశోధకులు, విద్యావేత్తలు, వ్యవస్థాపకులు, చట్టపరమైన సలహాదారులు మరియు ఇంక్యుబేషన్ మేనేజర్లకు ప్రయోజనం చేకూర్చేలా ఈ వర్క్షాప్ రూపొందించబడిందని, ముఖ్యంగా విధాన నిర్ణేతలు మరియు పరిశ్రమ అనుభవజ్ఞులతో వాటాదారుల చర్చలు, వ్యాపారాలు మరియు స్టార్టప్ల కోసం ఐపీ వ్యూహాలపై నిపుణుల సెషన్లు, పరిశోధకులు, పరిశ్రమ నాయకులు మరియు విధాన నిర్ణేతలతో నెట్వర్కింగ్ అవకాశాలు, పేటెంట్ దాఖలు, ట్రేడ్ మార్కులు మరియు కాపీరైట్లపై ఆచరణాత్మక మార్గదర్శకత్వం మొదలైనవి ఇందులో చర్చిస్తారని ఆయన అన్నారు. దీనికి రిజిస్ట్రేషన్ రుసుము లేదని ఆయన అన్నారు. పరిశోధన, ఆవిష్కరణ మరియు వ్యవస్థాపకతను ప్రోత్సహించడంలోనూ, వ్యాపార వృద్ధి మరియు విద్యా నైపుణ్యం కోసం మేధో సంపత్తిని ఉపయోగించుకోవడానికి అవసరమైన జ్ఞానం మరియు సాధనాలతో పాల్గొనే వారిని సన్నద్ధం చేయడం ఈ జాతీయ ఐపీ యాత్ర రెండు వేల ఇరవై ఐదు లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా పరిశ్రమలు, స్టార్టప్లు మరియు ఆవిష్కర్తలకు మేధో సంపత్తి మరియు ఆవిష్కరణలకు సంబంధించిన వారి ఉత్పత్తులు, సేవలు మరియు నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి ఉచిత స్టాళ్లను అందించబడతాయి అని, ఈ స్టాల్స్ సహకారాన్ని ప్రోత్సహించడం, మేధో సంపత్తి హక్కులపై అవగాహనను ప్రోత్సహించడం మరియు పరిశోధకులు, వ్యవస్థాపకులు, పరిశ్రమ నిపుణులు మరియు విధాన రూపకర్తలలో నెట్వర్కింగ్ అవకాశాలను పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో N Dwarakanath, President, R R R Education Academy, Advisor R and D doctor Tulasiram Naidu, Associate Dean R and D doctor Shivaiah పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం Ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.